ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అనుదినము మనం మందిరంలో చేరుతున్నాం. ప్రార్థనా గోపురంగా ప్రతిదినము దేవుని సన్నిధానంలో మనం చేరి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఓ పది నిమిషాలు బైబిల్ గ్రంథంలో నుండి ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము నుండి చదువుకుందాం. సహోదరులారా, నాకు సంభవించినవి సువా నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలగుటకే సమకూడునని మీరు తెలుసుకొనగోరుచున్నాను. ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవి అని ప్రేతోర్యమును సేనలోని వారికి అందరికీ తక్కిన వారికి అందరికీ స్పష్టమాయను. ప్రభునందు ప్రియా సహోదరి సహోదరులారా, అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీయులకి రాస్తూ పైన కొన్ని విషయాలు తెలియచేస్తూ వచ్చాడు. ఫిలిప్పీ పట్టణంలో ఉన్నటువంటి సంఘము పౌలు గారిని పలుమార్లు ఆదరించారు. ఫిలిప్పీ సంఘము మిగిలిన కొన్ని సంఘములతో పాటు ఫిలిప్పీ సంఘము ఎక్కువగా ఇతరులను ఆదరించేటువంటి మనస్సు కలిగిన వారు, దాతృత్వము కలిగినటువంటి మనస్సు కలిగిన వారు, పేదలను, దీనులను, విధవరాన్లను ప్రేమించి ఆదరించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి సంఘం. ఈ సంఘములో పౌలు గారి యొక్క పరిస్థితిని చూసి పౌలు గారికి ఉన్నటువంటి బంధకములు, శ్రమలు, వీటిని బట్టి అక్కడ ఉన్నటువంటి సహోదరులు కానీ సహోదరులు కానీ సంఘములో చాలా కలత చెందుతున్నారు. హృదయము నొచ్చుకొని బాధపడుతూ ఉన్నారు. అలా బాధపడుతున్నటువంటి వారిని పౌలు భక్తుడు ధైర్యపరుస్తున్నాడు ధైర్యపరుస్తున్నాడు. ఓ సహోదరులారా, నాకు సంభవించినవి నేనేదో బలహీనునయ్యానో లేకపోతే నేను దేవునికి వ్యతిరేకినయ్యానో ఈ బంధకములు ఈ శ్రమలు నాకు సంభవించలా. నాకు సంభవించినవి శ్రమలు, బంధకములు ఇవన్నీ కూడా సువార్త ఇంకా అధికముగా ప్రబలుటకు, ఇప్పుడు నేను బంధించబడి ఉన్నాను, నేను వెళ్ళలేని ప్రాంతములకు దేవుడు మిమ్మల్ని పంపిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నాడు, సహోదరుల్ని బలపరుస్తున్నారు, నాతోటి పనివారిని బలపరుస్తున్నాడు. సేవ కుంటుపడలా, సేవ ఆగిపోలా అని ఆయన చెబుతున్నాడు. ఇంత మాత్రమే కాదు, ప్రేతోర్యమనులు సేనాలోని వారందరికీ తెలుసు అంటున్నాడు. ప్రేతోర్యమను మందిరం ఒకటి ఉంది, అధికారులందరూ అక్కడ ఉంటారు. ఒక వ్యక్తికి శిక్ష వేసి ఆ వ్యక్తిని శిక్షించే సమయంలో అధికార మందిరములో ఉన్న వారంతా సాక్షులుగా ఉండాలి అందులో. అందువలన ఈ ప్రేతోరియం అనేటువంటి మందిరములో అక్కడ పౌలు గారిని విమర్శిస్తూ ఉన్నప్పుడు అధికారులు ఉన్నారు. అక్కడ అధికారులు చాలామంది, డెబ్బై మంది అధికారులు ఉంటారు. వారందరిలో కొద్దిమంది అయినా సాక్షులుగా అక్కడ ఉండాలి. సేన ఆడున్నటువంటి సైనికులు వారు కూడా ఈయనను గూర్చి ఒక ఆత్మీయమైనటువంటి ఆశ, ఆసక్తి కలిగింది. అందుకని ఇక్కడ అంటున్నాడు, నాకు కలిగినటువంటి శ్రమలు, బంధకములు ఇవన్నీ కూడా సువార్త పరిచర్య ఇంకా అభివృద్ధి చెందుట కొరకే అని చెప్తూ ఇప్పుడు అంటున్నాడు. ఏమన్నాడు ఇక్కడ? ప్ర ఇంకా సువార్త ప్రబలటకే కొని సమకూడనని మీకు తెలియగోరుచున్నాను. ఎలా అనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమను సేనలోని వారికి అందరికి తక్కిన వారికి అందరికీ స్పష్టమాయను. కొన్ని సందర్భాల్లో మనం చేసినటువంటి ఆ తప్పులకి, మనం మనం మాట్లాడిన మాటలను బట్టి మనం శిక్షించబడతాం. మనకున్నటువంటి ప్రతి ఏదైనా బంధకములు వచ్చినాయి, లేదా నిందలు వచ్చినాయి, అవమానములు కలిగినాయి, అవన్నీ వ్యక్తిగతముగా కుటుంబ పరంగా జరిగేవి. కానీ ఇప్పుడు పౌలు గారిని పౌలు గారిని గురించి మనం ఆలోచన చేస్తే పౌలు గారు అంటున్నాడు, నాకు వచ్చినటువంటి బంధకములు ఏవి కూడా నా సొంత తప్పిదములను బట్టి కాదు వచ్చింది, నా నా యొక్క నేను చేసిన నేరములను బట్టి కాదు నాకు శిక్ష. దేని కొరకు నేను శిక్షించబడుతున్నాను, దేని కొరకు నేను బంధించబడుతున్నాను, దేని కొరకు అంటే సువార్త కొరకే అన్నాడు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారేమో పాపిని రక్షించడానికి పాపముల కొరకు తన ప్రాణమును పెట్టాడు. పౌలు భక్తుడు పాపిని రక్షించడానికి పాపముల కొరకు తన ప్రాణం పెట్టలేదు, కానీ పాపులకు అందించే సువార్త నిమిత్తమై తన ప్రాణమును పెట్టాడు. దేవునికి స్తోత్రం. అందుకనే పౌలు భక్తుడు ధైర్యంగా చెప్పగలిగాడు, నేను క్రీస్తును పోలి నడిచాను అన్నాడు. నేను క్రీస్తును పోలి నడిచాను. నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారము మీరు క్రీస్తును పోలి నడవండి అని చెప్పట్లా. మీరు కనీసం క్రీస్తును పోలి నడవలేరు, కానీ నన్ను చూసి అయినా నేర్చుకోండి అని ధైర్యంగా చెప్పగలిగాడు. ఈరోజు మనం ఎవరమైనా సరే సేవకులు ధైర్యంగా నన్ను పోలి నడవండి, నన్ను చూసి నేర్చుకోండి అని చెప్పాము అంటే మనలో లోపాలని వారు వెంటనే అబ్బో నిన్ను చూసి ఏమి నేర్చుకుంటావులేండి, నీ మాట తీరు బాగాదు, నీ యొక్క ప్రవర్తన బాగాదు, నీకు అసలు కుటుంబంలో సాక్ష్యం లేదు, నీ గ్రామంలో సాక్ష్యం లేదు అని ఏదో ఒక వంక మనల్ని గూర్చిపెడతారు. అందుకే ధైర్యంగా సంఘానికి చెప్పగలుగుతున్నామా, కుటుంబంలో చెప్పగలుగుతున్నామా, గ్రామంలో చెప్పగలుగుతున్నామా, నాలో ఏ లోపం లేదు, నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు కూడా నన్ను పోలి నడవండి అని చెప్పలేకపోతున్నాం. ఒకవేళ నన్ను పోలి నడవండి అంటే మన స్టైల్ని చూపిస్తాం, వాళ్ళు మనల్ని చూసిన స్టైల్గా నడుస్తారు. మనం ఎవరినో పోలి నడుస్తూ ఉంటాం. కొంతమంది అంతే, నేను ఆయనలాగా ఉండాలి, ఏంలాగా ఉండాలని పెద్ద పెద్ద సేవకుల్ని పోలి ఫిజికల్గా అంటే శరీరంలో ఉన్నటువంటి యాక్టివిటీస్ చూపిస్తూ ఉంటారు, అంతే తప్ప వాక్యానుభవంతో కాదు. పౌలు భక్తుడు అన్నాడు, ఆయన పాపముల కొరకు తన ప్రాణమును పెట్టాడు, నేనేమో సువార్త కొరకు నేను ప్రాణమును పెట్టబోతున్నాను, కాబట్టి నేను క్రీస్తును పోలి నడిచాను అన్నాడు. మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. ఈయనను చూసి, ఈయన బంధకములు చూసి అనేక మంది ప్రేరేపించబడ్డారంట. అనేక మంది ధైర్యం తెచ్చుకున్నారు. ధైర్యముగా సువార్త ప్రకటించడానికి ఆ తీర్మానం చేసుకొని బయలుదేరారు. అప్పటి వరకు అందరూ భయపడుతున్నారు సువార్త ప్రకటించడానికి, సువార్త చెప్పడానికి భయప భయపడతారు. యూదులు మనల్ని శిక్షిస్తారు, రోమా సైనికులు మనల్ని శిక్షిస్తారు, రోమా సైనాధిపతులు శిక్షిస్తారు అని భయముతో ఎవరికి వారు ఆగిపోయారు. ఎప్పుడైతే పౌలు బంధించబడ్డాడో, పౌలు గారి యొక్క మాటలు వింటున్నారో, వెంటనే వారు కూడా సువార్త పరిచర్యలో ధైర్యం తెచ్చుకొని వారందరూ కూడా సువార్త ప్రకటించడానికి వెళుతున్నారు. బహు విశేషమైన ధైర్యం తెచ్చుకున్నారు అంటున్నాడు. కొందరు అసూయ చేతను, కలహబుద్ధి చేతను, మరి కొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. ఎలా బా ప్రకటిస్తున్నారంట? సువార్త ప్రకటించేవారు కొందరు అసూయ చేత, కొందరు కలహము చేత. అంటే ఎలా బోధిస్తారు? ఎలాగా అంటే పౌలు గారి కాలంలో అందరూ పౌలు గారిని చాలా ఎక్కువ ఘనత ఇచ్చి ఆయన్ని మెచ్చుకుంటూ ఉంటే కొంతమంది మేమెందుకు బోధించమండి, మేమెందుకు చెయ్యం అని లేచారు. మోషే గారి కాలంలో కూడా అలాగనే కదా, ఎన్నే అబ్రి అనేటువంటి వారు మోషేని ఎదిరించిన వారుగా, మోషేకి వ్యతిరేకంగా కొరహు కుటుంబీకులు, మోషే గారికి వ్యతిరేకంగా అహరోను మిర్యాములు. మోషేతో మాత్రమే దేవుడు పలికిస్తాడా? మాతో పలికించలేడా? మోషేతో మాత్రమే అద్భుతములు చేయిస్తాడా? మేము చేయలేమా అనుకుంటూ అనేక మంది ఎదురు తిరిగి మేము కూడా అద్భుతాలు చేస్తామని వచ్చారు బయటికి. మోషేతో మాత్రమే పలకడు దేవుడు, మేము కూడా పరిశుద్ధులు, మేము కూడా చేస్తామని వచ్చి వారందరూ అగ్ని చేత కాల్చబడ్డారు. పౌలు గారి కాలంలో కూడా కొంతమంది అలాగనే, ఆయనే నా చేసేది, మేము కూడా చేస్తాం అద్భుతాలు, మేము కూడా కార్యాలు చేస్తాం, సువార్త మాకు తెలీదా, మేము చెప్పలేమా వాక్యం అని వచ్చారు అంట. కొందరు అసూయ చేత. ఎవరి మీద అసూయ ఇప్పుడు వీళ్ళకి? దేవుని మీద కాదు, పౌలు గారి మీద. పౌలు గారి మీద అసూయ చేత కలహములతో ఎంతో గొడవపడి, నువ్వు మాత్రమేనా, మేము కూడా బోధిస్తామని సువార్త ప్రకటిస్తున్నారంట. ఇప్పుడు ఆయన అంటున్నాడు వాళ్ళని కోపపడట్ల, వాళ్ళు బా వాళ్ళు అలా బోధిస్తున్నారు, సువార్త చేస్తున్నారని. అదే మనం అయితే మనం ఇంకా వాళ్ళ మీద అసూయతో ఏదో చెప్తూ ఉంటాం. నేనేమంటున్నాడు తెలుసా? ప్రకటిస్తున్నారు, వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించున్నారు. సువార్త చేస్తున్నారు, శుద్ధ మనసుతో కాదు, ఆత్మల రక్షణ భారం కలిగి కాదు. కొంతమంది ఆత్మల రక్షణ భారంతో చేస్తే, కొంతమంది ఆత్మల రక్షణ భారం లేకుండా సంపాదన కోసం చేయాలని, మేము కూడా సేవకులు అనిపించుకోవాలి, మేము కూడా రెవరెండ్లు అనిపించుకోవాలి, మేము కూడా కాపర్లు అనిపించుకోవాలి, మాకు ఒక పదవి కావాలి అని వారు దేని కొరకు చేస్తున్నారంట? వారు శుద్ధ మనసుతో కాక కక్షతో, పదవీకాంక్ష, ధనాకాంక్ష, ఎలాగా పౌలు గారి మీద కూడా కక్షతో వారు క్రీస్తును ప్రకటించున్నారు. వీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించున్నారు. ఎవరిని గురించి చెప్తున్నాడు? తనను చూసి సువార్తకు బయలుదేరిన వారిని గురించి. వారు అలా కక్ష చేత కలహముల చేత వారు ఉన్నారేమో కానీ వీరైతే ఇదిగో మీ దగ్గరకు పంపిస్తున్నాను వేళని, నా బంధకములు చూసి వారు ప్రేరేపించబడ్డారు, పశ్చాత్తాపడ్డారు. క్రీస్తుని మీకు పరిచయం చేయాలని నేను మిగిలిచ్చినటువంటి సువార్త వారు ఇప్పుడు మీ మధ్యలోనికి వచ్చి ప్రకటిస్తారు. వీరైతే ఎలా చేస్తున్నారంట? నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నానని వీరు ఎరిగి ప్రేమతో ప్రకటించున్నారు. అయితేనేమి అయితే అయింది అంటున్నాడు ఈయన. ఏమంటున్నాడు తెలుసా? మిష చేతనే కానీ సత్యము చేతనే కానీ ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు. పోటీగా సువార్త చేసేవాళ్ళైనా, పోటీగా మందిరాలు జరిపేవాళ్ళు, పోటీగా మీటింగులు పెట్టేవాళ్ళు, పోటీలుగా సేవ చేయాలనుకునే వాళ్ళైనా సొంత సమర్పణ కలిగి పిలుపు కలిగి పరిచర్య చేసిన ఎవరు ప్రకటించబడుతున్నారు? ఎవరు? క్రీస్తు ప్రకటించబడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ఇప్పుడు మనం చూస్తున్నాం, టీవీలో డిబేట్లు పెట్టిన వారు కానీ, క్రైస్తవ సేవకులు విమర్శిస్తున్నటువంటి వారు కానీ, వాళ్ళు మనం చూస్తున్నాం. వాళ్ళు ఒకవేళ కక్ష చేత వాళ్ళు ఏదో వంకర బుద్ధితో వక్రీకరించి మాట్లాడినా దాని దానికి సమాధానం చెప్పడం కోసం ఇప్పుడు సేవకులు సువార్త ప్రకటిస్తున్నారు. దేవుని స్తోత్రం. అలాంటి వాళ్ళు ఉండటం కూడా మంచిదైంది. ఎవరో మతోన్మాదులు బైబిల్ని వక్రీకరించి ప్రశ్నలు వేస్తున్నారే, వాళ్ళు వేయటం ద్వారా మంచిది మనకి. అలాంటి వాళ్ళు ఇంకా లేవాలి, ఇంకా అడగాలి. అలా వారు అడుగుతున్నప్పుడు వారికి తెలియని సత్యాన్ని తెలిసినటువంటి సేవకులు కోకొల్లలు ఉన్నారు. వారందరూ లేచి ఇప్పుడు వీళ్ళకి సమాధానం చెప్పి బైబిల్లో వారికి అర్థం కాని విషయాన్ని సత్యమును బోధిస్తున్నారు. మొత్తానికి ఎవరు ప్రకటించబడుతున్నారు? సిలువలో ప్రాణం పెట్టిన యేసు రక్షకుడుగా ప్రకటించబడుతున్నాడు. ఎందుకంటే కావాల్సింది ఇంకేముంది? అందుకని నేను అంటున్నాడు, ఏ విధము చేతనైనా క్రీస్తు ప్రకటించబడుతున్నాడు, క్రీస్తు సువార్త ప్రకటించబడుతుంది అంటున్నాడు. అందుకు నేను సంతోషించిన సంతోషించున్నాను, ఇక ముందును సంతోషిస్తాను అంటున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుటికి వస్తాం. క్రీస్తు న్యాయపీఠం ఎదుటికి వస్తాం. నువ్వు రక్షింపబడిన విశ్వాసివా? నీ విశ్వాసాన్ని కాపాడుకో. రక్షింపబడి విశ్వాసిగా బ్రతుకుతున్నావా? నీ విశ్వాస సాక్ష్యము, నీ ప్రార్థనా జీవితం, నీ యొక్క సాక్ష్య జీవితం ఇతరులకి సాక్ష్యార్థముగా ఉంటే నీ నడవడిని బట్టి, నీ మాటలను బట్టి, నీ స్థితిగతులను బట్టి అనేక మంది మార్చబడి క్రీస్తు దగ్గరకు వస్తారు. ఒకవేళ నువ్వు సువార్తికుడిగా ఉన్నావా? సువార్త పరిచర్యలో నీ కుటుంబానికి బోధించు, నీ బంధుమిత్రులకు బోధించు, నీ గ్రామమునకు బోధించు, ఎక్కడికి వెళ్ళినా క్రీస్తును గూర్చినటువంటి సత్యమును బోధించి క్రీస్తుని పరిచయం చేయి. సేవకునిగా ఉన్నావా? ఆ సంఘములో ఉన్న ఆత్మల రక్షణ భారము కలిగి క్రీస్తు కొరకు ఆత్మల్ని బలపరిచే స్థితిలో ఉండు.
మన వంతు మనం దేవుడు ఎవరి తలాంతును బట్టి వారికి అప్పగించిన పనిని యథార్థముతో మనము సత్యముతో దేవుని పరిచర్య చేస్తూ దేవుని ఎదుట మనము నిలబడవలసిన రోజు ఒకటి వస్తుంది కనుక ఆ రోజు కొరకు ఎదురు చూస్తూ న్యాయముగా యథార్థవంతులముగా క్రీస్తు బిడ్డలముగా ఎదుగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.